అబ్బా సుంటి పని చేయక బాగా రోజులే. సుంటి పని చేయకపోతే చేతులు అన్నీ గులుగులు పెడుతున్నాయి. ఇప్పుడు ఏదో ఒక సుండి పని చేయాలి పోయి.
రాదమ్మా ఇగో మంచిగా మొహం గిట్లా సబ్బెట్టి మంచిగా కడుక్కోపో, నడుపో. రెడీ అయితే అమ్మమ్మ ఇంటికి పోదాంపో. మొహం అంతా ఎట్లుంది? జిడ్డు జిడ్డు కనబడుతుంది పో.
నేను రాను అమ్మమ్మల ఇంటికి. నా ముఖం మంచిగా ఉంది, నీ మొహం కట్టుకోను.
చిన్ని మొహం ఎట్లుందే, ఎట్లు కనబడుతున్నావు నువ్వు? మంచి సబ్బెట్టి మొహం కడుక్కుంటే మంచిగా మంచిగా తెల్లగా అవుతుంది, మంచిగా కనబడతావు అందంగా. ఎట్లుంది చూడు నీ మొహం అద్దంలో చూసుకోపో ఒకసారి, ఎట్లా ఎంత గలీజ్గా ఉన్నావో.
నా మొహం మంచిగా ఉంది, నీ మొహమే జిడి జిడి ఉంది, నువ్వే పోయి కట్టుకోపో.
ఇప్పుడు నువ్వు రెడీ అవుతావరా? రెడీ కావా? కడుక్కోవు కదా. సరే నేను మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి నేను మంచిగా కడుక్కొని రెడీ అయ్యి నేను పోతున్నా. మంచిగా నువ్వు ఇన్నే ఉండు పో.
అమ్మ నీ సంగతి చెప్తాగే, నాకే కోపం తెప్పిస్తావా? నువ్వు మొహం ఎట్లా కడుక్కుంటావో నేను చూస్తా కదా.
మరి రాదమ్మా రమ్మంటే అస్సలకే వత్తలేదు. అది రాకపోతే రాకపోతే నేను మంచిగా రెడీ అయ్యి నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతా. అయినా కానీ ఆ పిల్ల బాగా సుండుతనాన్ని నేడుతుంది. ఆ పిల్ల చెప్పుడు చెప్తే కూడా వింటలేదు అస్సలకి. ఇంత ఘోరంగా ఉంటారా అమ్మ పిల్లలు అయితే? ఏం పిల్లనో ఏమో. ఆ పిల్ల రాదుగా నేను మంచిగా సబ్బు పెట్టుకొని మా ఇంటికి రెడీ అయ్యి మంచిగా పేరవనాలు పెట్టుకొని రెడీ అయ్యి పోతావు. ఇంత పాపం ఉంటుందా అమ్మ పిల్లలు అంటే? చి తల్లి మాట అంటే కేర్లేదు ఆ పిల్లకు. మంచిగా రెడీ అయ్యి
మంచిగా మొహానికి సబ్బు పెట్టుకొని తెల్లగైతావా? నేను అత్తున్నా, ఇంకా తెల్లగెత్తా.
మా పోరి మంచిగా రాకపోద్ది, ఇంత భయం లేదు ఆ పిల్లకైతే. చి రాకపోతేనే మంచిగా రెడీ అయ్యి తెల్లగా అయ్యి పోతాను నేనైతే. చి
అమ్మా ఇప్పుడు కడుక్కో మంచిగా ముఖం.
సరే రాకపోతే రాకు నువ్వు, నేనే మంచిగా రెడీ అయ్యి పోతా. ఇప్పుడు నేను పోను, నిన్ను ఏమన్నా బతిలాడుతున్నా? రాకు నువ్వు, నేను మొహం కడుక్కొని రెడీ అయ్యి పోతా చూడు. ఇప్పుడు నేను నీ కళ్ళ ముంగట నువ్వు ఏడవద్దా? మంచిగా ఏడవాలి, గిజ గిజ కొట్టుకోవాలి. అయ్యో నీళ్ళవి ఎవరైనా రాదా? నీళ్ళు బాకిటాడికి తీసుకుపోయినా మగ్గేది నీళ్ళు లేవప్ప, కళ్ళు మాడుతున్నాయి రాదమ్మా.
మంచిగా మంచిగా నన్నే అంటావు. మంచిగా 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 మంచిగా.
అబ్బా అబ్బా కళ్ళు మండుతున్నాయి, ఆగు సంగతి చెప్తా. అబ్బా కళ్ళు మండుతున్నాయి, వస్తున్నా ఆగే.
No, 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 no.
అగ్గిపేట గుగ్గిపేట అందాల పెద్దమ్మ తస్కు తుస్కు ఇది తీసిరా పోయి. అగ్గిపేట గుగ్గిపేట అందాల పెద్దమ్మ తస్కు తుస్కు ఇది మూసిరా.
హౌగి అన్నయ్యలిద్దరు ఏమో ఆటాడుకుంటున్నట్టున్నారు కదా, అడికే ఏదో ఒక్క సుండి పని చెప్తా. ఓ అన్నయ్యలు ఒకసారి లేర్రి.
ఓ రాధమ్మ తమ్ముడు,
ఏం చేస్తుర్రు?
మేమా అగ్గిపేట గుగ్గిపేట ఆట ఆడుకుంటున్నాం. మా అవ్వ చెప్పింది మాకు ఈ ఆట.
ఈ ఆట ఏం మంచి అనిపించాలి? నీ యొక్క ఆట చెప్పను, జబ్బ దస్తుంటే మస్తు ఉంటే ఆ ఆట.
ఆ రాధా చెప్పు రాధా, మేము కూడా మీ ఇద్దరం ఆడతాం.
మేము ఆడుకుంటాం. ఆట ఇద్దరికి ఒకటేసారి చెప్పదు, ఒక్కొక్కరికి చెప్పాలి. ఫస్ట్ ఈ అన్నకి చెప్తా అన్న.
సరే సరే.
అబ్బా ఏమాట, నెక్స్ట్ నన్ను తీసుకోపోతుంది. ఇగో అన్న ఏం లేదు, ఇక రెండు కుర్చీలు తీసి ఆడ పెడదాం. గంగమల్లేష్ ముందుంటాడు, వెనుకుండు. గంగమల్లేష్ కూర్చున్నప్పుడు ఆ కుర్చీ నిక్కుదాం, గంగమల్లేష్ కింద పడతాడు.
అబ్బా మంచి చెప్పినావు రాధా, ఇది మంచి చెప్పినావు రాధా, ఇది కరెక్ట్ ప్లాన్.
సరే సరే ఇక నేను నువ్వే గంగమల్లేష్ పంపిపో.
సరే రాధా. అరే రాధమ్మ నిన్నే రమ్మంటుందిరా.
అరే రాధకి ఏం చెప్పింది ఒకసారి నాకు చెప్పు.
అరే నాకు చెప్పదంట, నీకే చెప్తుందంట, పోరా.
ఇగో ఏం లేదు గంగమల్లేష్, ఆడ రెండు కుర్చీలు పెడదాం. ముందు నువ్వు ఉండు, నీ వెనుక అన్న ఉంటా, అన్న వెనుక నేనుందా. నువ్వు కూర్చున్న తర్వాత అన్న కూర్చుంటప్పుడు అన్న కుర్చీ ఎక్కుతాం, మంచిగా అన్న కింద పడతాడు. మంచిగా చెప్పిన ఒక ప్లాను, మళ్ళా చేద్దాం పా. పా అన్న అన్న కుర్చీ తీసి పక్కకైతే సరేనా? ఇగో 3 2 1 అన్నప్పుడు కూర్చోవాలి. ఎవరు ఫస్ట్ కూర్చుంటారో అలే గెలిచినట్టు, సరేనా?
సరే.
3 2 1.
బా బెంగో చిప్స్ తింటే అయ్యో పారిపోతున్నప్పుడే ఆగి ఆగు ఆగు, నాకైతే పారిపోని చూస్తున్నా. బా భలే కమ్మ ఉంటాయి ఓడకే నేను ఇక. నాలాంటి అందగానికి ఈ చిప్స్ తింటే భలే అనిపిస్తుంది. బా బో కొంచెం ఎట్లా ఉంది అమ్మ వెరైటీగా. ఈ చిప్స్ అన్నీ తింటా మంచిగా కమ్మ ఉన్నాయి. బా భలే కమ్మ ఉన్నాయి. బా ఇంకోటి కూడా తింటా. అబ్బా దీని మీదకి ఇంత థమ్స్అప్ ఉంటే మస్తుండు. భలే ఉన్నాయి చిప్స్.
అన్న నాకు కూడా ఒకటి ఇయ్యవా?
చిప్సా ఇవి వచ్చింది తిను. నేను ఇక ఈ చిప్స్ నేను ఇంకో కట్టుకున్నా, నీకు పోపించిన వాడుతూ చిప్స్ ఎవరైనా బా బా బా.
అమ్మా నాకే చిప్స్ ఇయ్యవారని సంగ చెప్తాగు.
అబ్బా ఈ అబ్బా ఎంత అందంగా ఉన్నానో, మస్తు అందంగా ఉన్నా. ఈ అబ్బా భలే గ్లామర్గా ఉన్నా. నేను చిప్సులు మంచిగా ఉన్నాయి. ఇక్కడ కింద పెట్టుకుంటే కింద పెట్టుకుని అందం చూసుకుంటుంది. బా ఎంత అందంగా ఉన్నానో, భలే ఉన్నాయి. ఒక చిప్స్ తింటా. అబ్బా ఆహా ఎంత కామంగా ఉన్నాయో. నా అందం ముందు ఓడరాదు నాకు తెలుసు. ఇంకోటి కూడా తింటా. ఎడవై చిప్స్ దొరుకుతున్నాయి. అబ్బా అమ్మా ఇదో రాదమ్మా, ఇదే బొక్కేసింది నీ పోరు పేసిన వాడు.
నాకే చిప్స్ ప్యాకెట్ ఏమంటే ఇయ్యవా? మంచిగా అయింది బొగ్గులు బొగ్గులు. అరే వైష్ణవ్ వైష్ణవ్,
ఏంటిదక్క ఎడికొచ్చినావు?
ఇదే రిక్కిలు లేడా? ఆ రిక్కిలు నిన్నేమన్నాడు తెలుసారా? ఇగో నీకు చదువు రాదంట, నువ్వు వేస్ట్ కానివంట, నువ్వే మంచిగా ఉండవంట. నీ ఉత్తే ఆడనే కొట్టబుద్ధి ఏంది కానీ నీకు చెప్తా నువ్వు కొడతావా అని నీ దగ్గరకు వచ్చి చెప్తున్నా.
అక్క ఏడున్నాడు ఇప్పుడు?
గాడున్నాడు పో.
అవరా నీ పని పడతా.
అరే రిక్కి రిక్కి, ఇగో గా వైష్ణవ్ లేడారా, నిన్నేమన్నాడు తెలుసా?
అక్క ఏమన్నాడు?
నీకు చదువు రాదంట, నువ్వు వేస్ట్ కానివంట, నీకు రీడింగ్ రాదంట. అన్న కొట్టబుద్ధి ఏంది కానీ నీ దగ్గరికి వచ్చి చెప్తే నువ్వు కొడతావని వచ్చి చెప్తున్నా.
బబ్లీ అని సంగతి అయింది అందకారా.
అరే అరే నువ్వు నన్ను వెసిగాడు అని అంటివారా?
నన్ను ఇంకా అన్నా అంటే కదా.
అరే మంచిగా మంచిగా. అరే కిట్టు రిక్కి అని ఇంకా పట్టరా, అరే రిక్కి కిట్టుగా ఇంకా పట్టరా, మంచిగా మంచిగా. అరే మా ఇద్దరికి కయ్యాలు పట్టించింది రాదనేరా.
జుట్టు అంతా ఊసిపోయింది, నెత్తి కదా పెద్ద నెత్తి మొత్తం ఊసిపోయి ఇంత అంత అయింది పాడే.
నానమ్మ నానమ్మ ఏం చెప్తున్నావు?
ఇగో నెత్తి చూసుకుంటున్నా అమ్మ, ఏం చేయాలి? ఇగో నెత్తి అంతా
ఒక్కదానివే చూసుకుంటున్నావా? నేను ఉన్నాగా మనవరాలే, నేను దుత్తదా?
అయ్యో నీకు నెత్తి తీయత్తదా?
దుయ్యత్తది.
మరి మంచిగా దూసి మంచిగా తయారు చేయి.
మంచిగా పూలు పెడతా.
సరే మరి మంచిగా దూయి మరి నెత్తి.
ఈ నెత్తి భలే ఉన్నది నానమ్మ. ఈ నెత్తి ఎవరి కోసం పెంచినవే?
ఈ నెత్తి అంటే మా ఆయనకు బాగా ఇష్టం తెలుసా. ఈ నెత్తిని చూసి ఇష్టపడ్డాడు మా మీ తాత బాగా సోకు నెత్తి అంటే. చూసినావా? అందుకే ఎంత మంచిగా ఉంది చూసినావా?
అమ్మ ముసలాన గేజ్రా నీకు ఈ నెత్తి అవసరం అని సంగతి చెప్తావు. అయ్యో నానమ్మ, గజ్జికుక్క వచ్చింది, గజ్జికుక్క, గజ్జికుక్క.
అయ్యో కుక్క రంగుల పోరు ఏం చేసి నెత్తి నెత్తి జడత్త అన్నది నెత్తి కట్టిందే అమ్మ.
మంచిగా సోకలుగా ఉన్న సోకలు, నీ జుట్టు మొత్తం ఊసిపోతుంది చూడు, మంచిగా మంచిగా.
అయ్యా జుట్టు వస్తలేదు నీ పోలికిన వాడెత్తు. నెత్తి చూస్తే మంచిగా ఆయించాలని చెప్పినావు, ఆగం చేసిపోయినావా నా నెత్తిని? నీ పోరికిన వాడుతు రంకుల పొడుమో నా జుట్టు.
వామిక ఎందుకు ఏడుతున్నావు?
అక్క ఎవ్వరు ఆడతలేరు నాతోటి ఆట.
అమ్మ మంచిగా దొరికిందిరా పోరి. మనం ఆడుకుందామా?
ఏమాట ఆడుకుందాం? నేను చెప్పిన ఆట ఆడుకుందామా, నువ్వు చెప్పిన ఆట ఆడుకుందామా?
అక్క నాకు ఒక ఆట వచ్చింది, చెంచాల గేమ్ ఆడుకుందామా?
చెంచాల గేమ్ ఎట్లుంటుంది ఏమో కానీ. వామి ఆడదాం ఆడదాం.
అక్క గింత అక్క ఈజీ అక్క. ఇగో నేను చెంచా నోట్లో పెట్టుకుంటా, నేను నీ తలకాయ నుంచి గట్టిగా కొడతా, మళ్ళా నువ్వేమో చెంచా నోట్లో పెట్టుకొని మళ్ళా నా నెత్తి నుంచి కొట్టు.
అబ్బా ఈజీగా ఉంది, అబ్బా ఈజీగా ఉంది, నేనే గెలుతా అయితే.
గంతే సింపుల్.
సరే వామిక, వామి ఆడదామా?
ఆడదామక్క. ఫస్ట్ నేను ఆడతానా నువ్వు ఆడతావా?
నువ్వు గేమ్ చెప్పినావు కాబట్టి నేనే ఆడతా, సరేనా?
సరే అక్క. అబ్బా బొగ్గునే తాకిందిగా. అక్క ఇప్పుడు నేను సన్నా?
బాగా ఏం రాకలే వామిక.
సరే అక్క. అబ్బా బొగ్గునే తాకిందిగా.
బాగా రాకిందా మంచిగా? ఇప్పుడు నువ్వు.
సరే అక్క.
అబ్బా బాగానే రాకింది వామిక. ఇప్పుడు నీకు.
సరే. అబ్బా బొగ్గునే తాకింది. ఇప్పుడు నేనక్క.
అబ్బా బాగా రాకింది వామిక. ఇప్పుడు నేను.
అక్క ఇప్పుడు నేను సన్నా.
అబ్బాయి చెంచాతోటి కొడితే కంతరం తాకుతుంది ఏంది వామిక? ఒకసారి చెంచి చిన్ననే ఉందిగా వామిక.
అక్క. అక్క ఇగో నువ్వు అందరి దగ్గర సుండి పనులు చేసినావు, ఇప్పుడు నీ దగ్గర నేను సుండి పనులు చేసిన. ఇగో గీ గంటతోటి కట్టినా మంచిగా మంచిగా మంచిగా.
అమ్మాయి తండ్రి చెప్తాను వామిక.